ఈరోజు జనవరి 26, 2026లో ఫిలిప్పైన్స్లోని Basilan ప్రావిన్స్లో జాంబోంగా నగరం నుండి జోలో ద్వీపానికి ఒక ఫెర్రీ వెళ్ళింది. అర్ధరాత్రి సుమారు తెల్లవారుజామున 2 గంటల సమయంలో ఆ ఫెర్రీ మునిగిపోయింది. దాదాపు 316 మందిని మాత్రమే రక్షించగలిగారు. అయితే ఆ ఫెర్రీలో 359 మంది ప్రయాణం చేస్తున్నారు, ఇంక్లూడింగ్ సిబ్బందితో కలిపి. 15 నుండి 18 మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా అక్కడ ఉన్నటువంటి కోస్ట్ గార్డ్ అధికారులు చెప్తున్నారు. సుమారు 40 మంది గల్లంతయ్యారు. కేవలం 316 మందిని మాత్రమే కాపాడగలిగారు. ఎవరెవరు? అక్కడ ఉన్నటువంటి నేవీ అధికారులు కానీ, కోస్ట్ గార్డ్ అధికారులు కానీ, దగ్గరలో ఉన్నటువంటి మత్స్యకారులు కానీ. అయితే ఈ ప్రమాదం ఎలా జరిగిందని చెప్పి ప్రాథమిక విచారణ చేయగా ఏదో చిన్న సాంకేతిక లోపం వల్ల ఈ ప్రమాదం జరిగిందని తేలింది. అయితే ప్రాణాలు అరచేత పట్టుకుని అర్ధరాత్రి అయ్యో రామచంద్ర అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి మత్స్యకారుల ద్వారా వీళ్ళు కాస్త ప్రాణాలని దక్కించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ప్రాణాలు దక్కించుకున్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈ నౌక సడన్గా ఒకవైపుకి ఒరిగిపోయిందంట. ఇంతకీ ఆ నౌక పేరేంటో చెప్పలేదు కదా. ఆ నౌక పేరేంటంటే MV Trisha Kerstin 3. ఈ ఫెర్రీ పేరు MV Trisha Kerstin 3. ఇది సడన్గా అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఒక పక్కకు ఒరిగిపోవడం, అంటే సాంకేతిక లోపం రావడం వల్ల ఒక పక్కకు ఒరిగిపోయి పూర్తిగా మునిగిపోయి ఆహాకారాలు చేస్తున్నటువంటి వేళ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మత్స్యకారుల వల్ల వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారు. లేదంటే కనీసం ఒక్కళ్ళు కూడా బతికేవాళ్ళు కాదు. సో ఇలాంటి ప్రమాదాలు అడుగడుగునా జరుగుతూనే ఉంటున్నాయి. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా సరే సేఫ్టీ ఫస్ట్ అనేసి నినాదాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో దీని మీద మరి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.